హాయ్ నువ్వు నెల్లూరు ఏంటి నువ్వు రొట్టెల పండక్కి మీకు తెలిసిండేదే కదా. చూడండి ఇక్కడంతా భలే డెకరేషన్ చేసిండ్రనా అండి, భలే జనం నువ్వు ఫుల్ గుండె. మనమేం రొట్లు గిట్లు ఏం తీసుకోవాలా, ఊరికి అట్లా చూసుకొని వద్దాము, అట్లా అన్నలు కూడా చూపించినట్లుంటుంది అని చెప్పేసి ఒక వీడియో తీస్తున్నా. అది చూడండి ఆడ కనపడుతున్నది మినార్లు. అక్కడ పక్కన ఎగ్జిబిషన్ కూడా వేసింటారు నువ్వు. రంగు రొట్టెలు ఒక రౌండ్ కొడదాం అనుకుంటే మళ్ళా కొడితే కన్నా అయిపోతుందిరా, తిరగ తిప్పేస్తుంది అని చెప్పేసి కొట్టలేదునా. అటు నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఒక వీడియో తీసుకొని మెయిన్ ఇదేనా లోపలే భార షహీద్. చూడండి ఏంది నా స్వామి జనాలు పక్కకు పోనే పోరనా, అట్లా తిరిగి ఇట్లా తిరిగి లోపలికి వస్తున్నా. ఇవంతా మజార్లు. అది చూడండి అది మెయిన్ అంతా ఇదేనా, ఫుల్ మజార్లు గిజార్లు అంతా ఉండేనా. జనాల్ని చూసి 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 బోర్ కొట్టేసిన, ఇంకేం రా చేసేది అని చెప్పేసి ఇంకెట్లా వచ్చినాము ఒక వీడియో తీద్దాము అని చెప్పి ఒక వీడియో ధర్మంగా తీస్తున్నా, అట్లా ఇట్లా కాకుండా. చూడన్నా ఇంక అయిపోయినా వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, నువ్వు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అన్నా.